ప్రతి శరీరానికి ఒక ఆత్మ ఉంటుంది. మరణించే సమయంలో శరీరాన్ని ఆత్మ వదిలి వెళ్తుందని పురాణాలు చెబుతుంటాయి. ఒకసారి ఆత్మ మానవ శరీరాన్ని ధరించాక తాను చేయాల్సిన కర్మలను పూర్తి చేశాకే తిరిగి వెళ్తుంది. లేదంటే శరీరం ఏ స్థితిలో ఉన్నా సరే విడిచిపెట్టేందుకు ఇష్టపడదు. దీంతో కొందరు తమ చివరి రోజుల్లో తీవ్ర అవస్థలు పడుతుంటారు. ఉలుకు పలుకు లేకుండా రోజుల తరబడి మంచం మీదే ఉంటారు. మరికొందరు ఎక్కువగా మూలుగుతారు. మరి దీనికి కారణం, మరణించే సమయంలో శరీరాన్ని ఆత్మ ఏ విధంగా వదిలి వెళ్తుంది? ఆ సమయంలో శరీరంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి? ఈ ప్రశ్నలకు గరుడ పురాణంలో సమాధానాలు ఉన్నాయి. వ్యక్తి మరణిస్తే ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్తుంది. కొన్నిసార్లు ఆత్మ శరీరాన్ని వీడేందుకు ఆస్కారం ఉండదు. బాడీని వదిలి వెళ్లేందుకు ఎంత ప్రయత్నించినా సాధ్యం కాదు. ఈ ప్రాసెస్ని డెత్ హ్యాంగింగ్ అని అంటారట. అయితే శరీరాన్ని విడిచిపెట్టడానికి ఆత్మ నిరాకరించడమే ఇందుకు ప్రధాన కారణమని పురాణాలు చెబుతున్నాయి. శరీరాన్ని విడిచి వెళ్ళాలంటే ఆత్మ సంతృప్తి చెంది ఉండాలి. చేయాల్సిన కర్మలన్నీ పూర్తి చేశాకే ఆత్మ సంతృప్తి చెందుతుంది. లేకపోతే శరీరానికి ఆత్మకు మధ్య సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. ఫలితంగా సదరు వ్యక్తి తీవ్ర అవస్థలు పడతాడు. కఠోపనిషత్, గరుడ పురాణం ప్రకారం శరీరం నుంచి ఆత్మ విడిపోయేటప్పుడు కొన్ని సూచనలు కనిపిస్తాయి. చనిపోవడానికి 72 గంటల ముందు నుంచే వ్యక్తి ముఖంలో మార్పులు వస్తాయి. దీంతో ముఖ కవళికలు పూర్తిగా మారిపోయి మృత్యువుకు దగ్గరవుతున్నట్లుగా కనిపిస్తాయి. కళ్ళు పూర్తిగా తెరుచుకోకపోవడం, నోటి నుంచి శ్వాస తీసుకోకపోవడం, మాట్లాడలేకపోవడం వంటి లక్షణాలు ఉంటాయి. ఈ సమయంలో శరీరం అపస్మారక స్థితిలోకి వెళ్తుంది. భౌతికంగా జరిగే మార్పులను వీరు గమనించలేరు. తనను తీసుకెళ్లడానికి తమ పూర్వీకులు వచ్చారని, తనతో మాట్లాడుతున్నారని చాలామంది చెబుతుంటారు. పైగా మరణం దగ్గరవుతున్న కొద్దీ బంధ విముక్తులు అవుతున్నట్లు అనిపిస్తోందని, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉందని అంటుంటారు. శరీరం నుంచి ఆత్మ విడిచి వెళ్లేందుకు కొన్ని మార్గాలుంటాయి. పురాణాల ప్రకారం మూలాధార చక్రం నుంచి ఆత్మ బయటకు వెళ్తుంది. అంటే కాలి బొటనవేళ్ల నుంచి ఆత్మ శరీరాన్ని విడిచిపోతుంది. అందుకే మరణించిన తర్వాత కాలి బొటనవేళ్లను కలిపి కడతారు. ఇలా కట్టకుంటే ఆత్మ తిరిగి శరీరంలోకి ప్రవేశిస్తుందనే విశ్వాసం ఉంది. మరికొంతమందికి ఆత్మ తలపై నుంచి బయటకు వెళ్తుంది. అందుకే కొందరు నోరు తెరిచి మరణించడం, మరికొందరు కళ్ళు తెరిచి ప్రాణాలు విడవడం చేస్తారు. ఈజిప్టు రాజులు మరణించినప్పుడు ఆత్మ సులువుగా వీడేందుకు వారి శరీరాన్ని నూనెలో ఉంచేవారట. శరీరాన్ని వదిలి వెళ్లేందుకు ఆత్మ నిరాకరించేటప్పుడు సంఘర్షణ ఎక్కువగా ఉంటుందట.
చేయాల్సిన పనులు పెండింగులో ఉంటే ఆత్మ వెళ్ళదు. ఆత్మఘోష మరీ ఎక్కువగా ఉంటే మళ్ళీ శరీరంలోకి తిరిగి ప్రవేశించేందుకు వస్తుంది. ఆ శరీరం ఫిట్గా ఉన్నా లేకపోయినా బాడీ ద్వారానే మిగతా కర్మలను పూర్తి చేస్తుంది.